ఎవరు చేయలేదు. అయితే ఇప్పుడు ముగ్గురితో కూడిన ఒక కమిటీని ఈ సుప్రీంకోర్టు నియమించింది. ఆ ముగ్గురు ఎవరంటే పంజాబు హర్యానా హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ షీల్ నాగు, ఈయన ఆధ్వర్యంలో ఉంటుంది. అట్లాగే హిమాచల్ ప్రదేశ్ high court chief justice G S Sandhawalia, Karnataka high court chief justice Anu Sivaraman ఈ కమిటీలో ఉంటారనమాట. సో వీళ్ళు ఈ కమిటీ విచారించి నివేదిక ఇచ్చిన తర్వాతనే ఈయన మీద ఫర్దర్ చర్య తీసుకుంటారు. That is one thing.
హ్మ్.
Second thing, ఈయన ఆల్రెడీ పేరెంట్ హైకోర్టు అంటారు. పేరెంట్ హైకోర్టు అంటే ఈయన అలహాబాద్ హైకోర్టు నుంచి ఢిల్లీకి రెండు వేల ఇరవై ఒకటిలో ట్రాన్స్ఫర్ అయ్యాడు.
ఓకే.
మళ్ళీ ఈయన్ని పేరెంట్ అలహాబాద్ హైకోర్టుకి రిపాట్రియేట్ అంటారు, మళ్ళీ వెనక్కి పంపించారు అనమాట. అది కూడా జరిగిపోయింది. సో ఈ రెండు చర్యలు తీసుకోవడం మీద సుప్రీంకోర్టు నివేదికని సుప్రీంకోర్టు వెబ్సైట్లో పెట్టారు. అయితే ఇప్పుడు ఏంటంటే ప్రధానంగా దీంట్లో అనేక సందేహాలు బయటకు వచ్చాయి. అట్లాగే వర్మ సమాధానం కూడా ఏంటంటే అసలు ఇదంతా కుట్ర జరిగింది నా మీద, ఆ డబ్బులు దొరికినట్టుగా చెప్తున్న రూము ఏదంటే అది స్టోర్ రూము. మా ఇంటికి స్టోర్ రూమ్ మధ్య ఒక గోడ కూడా ఉంటుంది. ఆ స్టోర్ రూమ్ లాక్ చేయము, అది ఎవరైనా మా ఇంట్లో పనిచేసే సిబ్బంది కానీ గార్డులు కానీ ఎవరైనా కూడా దానికి వెళ్ళొచ్చు. ఎప్పుడు బోల్ట్ వేస్తాం తప్ప లాక్ అనేది చేయము. దాంట్లో మేము డబ్బులు పెట్టే ప్రసక్తే లేదు. ఎవరో ఇది పెట్టి మమ్మల్ని, నన్ను, నా పదేళ్ల సర్వీస్ని బదనాం చేయడానికి ఎవరో పెట్టారు, ఇదంతా కుట్రగా ఆయన చెప్తున్నాడు. అలాగే ఆ నోట్లు దొరికింది కదా, ఆ నోట్లు నాకు చూపిలేదని కూడా ఆయన అంటున్నాడు.
హ్మ్.
సో ఇదంతా కుట్ర అనేది ఆయన అంటున్నాడు. అట్లాగే దీంట్లో అనేక డౌట్లు ఉన్నాయి. ఫస్ట్ అసలు ఈ తుగ్లక్ రోడ్డు పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ సంఘటన జరిగింది కాబట్టి అసలు వాళ్ళు పోలీసులు వెళ్ళారా, వెళ్తే ఏం చేశారు అనేది ఒక ప్రశ్న. అసలు ఎవరు ఎవరికి ఫస్ట్ చేశారంటే పదకొండు నలభై ప్రాంతంలో ఈ వీళ్ళ ఇంట్లో జడ్జి గారి కూతురు, జడ్జి సిబ్బంది ఉన్నారు. జడ్జి యశ్వంత్ వర్మ వాళ్ళ భార్య మధ్యప్రదేశ్లో ఒక శాంక్చురీ చూడడానికి వెళ్ళారు. సో వాళ్ళు లేరు ఊర్లో. సో ఈ ఈ స్టోర్ రూములో మంటలు వ్యాపిస్తే వీళ్ళు ఏం చేశారంటే పోలీస్ కంట్రోల్ రూమ్కి ఫోన్ చేశారు లెవెన్ తర్వాత.
హ్మ్.
వాళ్ళు ఏం చేశారు, పోలీస్ కంట్రోల్ రూమ్ వాళ్ళు ఇమీడియట్గా లోకల్ పోలీస్ స్టేషన్ వాళ్ళకి ఫోన్ చేశారు, తుగ్లక్ రోడ్డు పోలీస్ స్టేషన్కి. అట్లాగే ఫైర్ డిపార్ట్మెంట్కి ఫోన్ చేశారు. సో ఫస్ట్ ఎవరు వచ్చారు ఆడికి, పోలీసులు వచ్చారా ఫైర్ డిపార్ట్మెంట్ వచ్చారా అనే దాంట్లో క్లారిటీ లేదు ఇప్పటికి కూడా. ఎవరు వచ్చారో ఫస్ట్ లేదు. మామూలుగా పోలీసులు వస్తే ఒకవేళ జడ్జి ఇల్లే కావచ్చు, జడ్జి మీద వాళ్ళు ఎఫ్ఐఆర్ నమోదు చేయకపోవచ్చు, కానీ వాళ్ళ ప్రొసీజర్ ఏంటి, బయలుదేరేటప్పుడే అక్కడ జనరల్ డైరీ అని ఉంటుంది ప్రతి పోలీస్ స్టేషన్లో, దాంట్లో రాయాలి ఏ పని మీద ఎక్కడికి వెళ్తున్నామని.
హ్మ్.
రాయ రాశారా లేదా అనేది ఒకటి, వచ్చినాకైనా రాశారా లేదా అనేది తేలలేదు.
ఓకే.
రెండోది, ఇలాగ డబ్బులు పదహైదు కోట్లు అంటున్నారు, పదిహేను కోట్లు ఐదు వందల నోట్లు, పదిహేను కోట్లు ఐదు వందల నోటు అంటే చాట్ జీపీటీని అడిగితే ఎన్ని ఎంత బరువు ఉంటుందని, ఒక నోటు ఒక గ్రాము ఉంటుందని చాట్ జీపీటీ చెప్పింది. అలాగా ఇరవై వేల నోట్లు కోటి రూపాయల్లో ఉంటే కోటి రూపాయలు ఇరవై కేజీలు తూగుతుంది ఐదు వందల నోట్లు. అట్లాగే పదహైదు ఇది కాబట్టి పదహైదు ఇంటూ ఇరవై మూడు వందల కేజీలు మొత్తం ఈ పదహైదు కోట్ల డబ్బులు.
హ్మ్.
అంటే మూడు వందల కేజీలు అంటే మూడు బస్తాల్లో పెట్టారనేది ఇప్పుడు అంటున్నారు.
ఓకే.
సో ఈ డబ్బు ఉన్నప్పుడు ఆ డబ్బు కొద్దిగా కాలిపోయింది. కాలిపోయినప్పుడు పోలీసులు ఏం చేయాలి? పంచనామా చేయాలి. అంటే ఈ డబ్బులు ఇక్కడ దొరికిందని ఇండిపెండెంట్ సాక్షుల మధ్యలో వాళ్ళు నమోదు చేయాలి. అట్లాగే దాన్ని సీజర్ అంటారు, దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. దాని తర్వాత జనరల్ డైరీలో డీటెయిల్గా రాయాలి. రాసిన తర్వాత తమ పై అధికారులకు తెలపాలి. ఈ ప్రొసీజర్ ఫాలో అయ్యారా లేదా పోలీసులు అనేది డౌట్. ఇప్పటివరకు అదేమి తెలియట్లేదు.
ఓకే.
ఆ తర్వాత ఏమైంది, ఇది జరిగింది ఇప్పుడు fourteenth night eleven forty three వాళ్ళు చెప్తున్నది జరిగితే, Delhi city commissioner, Delhi high court chief justice Devendra Kumar ఉపాధ్యాయకి ఎప్పుడు ఫోన్ చేశాడు? పదిహేనవ సాయంత్రం, పదిహేనవ తారీఖు సాయంత్రం ఫోన్ చేశాడు.
హ్మ్.
అంటే పదిహేడు గంటల గ్యాప్ ఎందుకు ఉంది అనేది ఒక డౌటు. ఎందుకు ఇన్ఫామ్ చేయలేదు? ఆయన కూడా ఉపాధ్యాయ కూడా ఊర్లో లేడు, ఆయన లక్నోలో ఉన్నాడు. సో ఆయనకి ఈవినింగ్ ఎప్పుడో ఫోన్ చేశాడు. ఆయన మరుసటి రోజు ఆయన ఏం చేశాడంటే రిజిస్ట్రార్ని వాళ్ళని పంపించాడు. ఇతను ఎవరు, మన యశ్వంత్ వర్మ నిందితుడు ఎవరైతే ఉన్నాడో ఆ జడ్జి మరుసటి రోజు ఈవినింగ్ వచ్చి అప్పుడు ఈ ఉపాధ్యాయ చూపించే వరకు ఆయనకు తెలియదు. వీడియో చూపించి ఇది నీ మీద ఆరోపణలు వచ్చిందంటే ఇదంతా కుట్ర, నేను అసలు అది స్టోర్ రూమ్లో ఎవరు డబ్బులు పెడతాడు, దాన్ని ఎవరైనా వెళ్ళి వస్తుంటారు, దానికి మేము లాకులు కూడా చేయము, కాబట్టి ఎవరో పెట్టి చేశారు కావాలని, ఆ నోట్లు ఏమైనాయి అవన్నీ మీరు చేయండి అని చెప్పాడు.
హ్మ్.
దాని తర్వాత ఉపాధ్యాయ ఏం చేశాడంటే ఆయన సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి ఇన్ఫామ్ చేశాడు.
Okay.
Supreme court chief justice కొలేజియంని ఇరవై ఒకటో తేదీ, పద్నాలుగో తేదీ జరిగితే ఇరవై ఒకటో తేదీ కొలేజియంని ఫామ్ చేసి వాళ్ళు ఒక విచారణకి ఆదేశించారు. ఈ లోపల ఉపాధ్యాయ విచారించి చెప్పాడు. ఉపాధ్యాయ రిపోర్ట్లో కానీ పోలీస్ కమిషనర్ రిపోర్ట్లో కానీ ఏముందంటే అది ఎప్పుడు లాక్ చేసే ఉంటుందని వాళ్ళు చెప్తున్నారు. దీంట్లో ఏం ఈయనేమో లాక్ చేయరని జస్టిస్ వర్మ చెప్తున్నాడు, అది స్టోర్ రూమ్ అని.
హ్మ్.
ఇక్కడ ఇబ్బందులు ఉన్నాయి. అట్లాగే ఫైర్ డిపార్ట్మెంటు ఐజీ ఆయన స్టేట్మెంట్ ఏమి ఇచ్చాడంటే అసలు డబ్బులే దొరకలేదని స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా పీటీఐలో వచ్చింది.
హ్మ్.
మళ్ళీ మరుసటి రోజు ఆయన వాళ్ళు అలా చెప్పలే, నేను వాళ్ళకి అలా చెప్పలేదు, డబ్బులు దొరికిందని మళ్ళీ ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు. సో ఇది ఒక పక్క. రెండవది, అసలు మామూలు వాళ్ళకి ఒక న్యాయం, జడ్జిలకు ఒక న్యాయం ఎందుకు ఉంటుంది? ఈ పాటికైతే మామూలు వాళ్ళ ఇంట్లో పదహైదు కోట్లు దొరుకుంటే, ఏ ఐఏఎస్ ఆఫీసర్ కానీ లేకపోతే ఇది రాజకీయ నాయకుల ఇంట్లో దొరుకుంటే ఈ పాటికి ఈడీ రంగంలో దిగేది, సిబిఐ దిగేది, IT డిపార్ట్మెంట్లు దిగేవాళ్ళు, రకరకాల వాళ్ళు వచ్చేసేవాళ్ళు కదా, పోలీస్ కేసు అయ్యేది కదా. జడ్జి గారి గురించి మాత్రం ఎందుకు జరగట్లేదు, అసలు ఇంత ఆలస్యం ఎందుకు జరుగుతుంది, పబ్లిక్ ఎందుకు అన్ని విషయాలు చెప్పట్లేదు అన్న డౌట్లు అనేకం వస్తున్నాయన్నమాట.
హ్మ్.
ఇది తేల్చాల్సింది. మామూలుగా అయితే ప్రొసీజర్ ప్రకారం, రూల్ ప్రకారం అయితే నేను ఇందాక చెప్పినట్టుగా సుప్రీంకోర్టు కొలీజియము విచారణకు ఆదేశిస్తుంది. ఆ విచారణలో ఒకవేళ అయినా అనుమానితుడుగా తేలినా, దోషిగా తేలినా ఈయన రిజైన్ చేయమని చెప్తారు. ఈయన రిజైన్ చేస్తే ఓకే, రిజైన్ చేయకపోతే అప్పుడు సుప్రీంకోర్టు కొలీజియం ఏం చేస్తుందంటే ఇండియన్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్కి రికమెండ్ చేస్తుంది ఈయన మీద చర్యలు తీసుకోమని. అప్పుడు ఒక చట్టం ఉంది సపరేట్గా, జ జడ్జెస్ యాక్ట్ అంటారు, జడ్జెస్ ఎంక్వైరీ యాక్ట్ అనేది నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ చట్టం ఉంది. అప్పుడు హైకోర్టు మన గవర్నమెంట్ ఏం చేస్తుందంటే పార్లమెంట్ కమిటీ ద్వారా పార్లమెంట్లో ప్రవేశపెడుతుంది.
హ్మ్.
లోక్సభలో మినిమం నూరు మంది ఉండాలి ప్రవేశపెట్టాలంటే, పెట్టే సంతకాలు చేయాలి, నూరు మంది చేస్తేనే ప్రవేశపెట్టచ్చు.
ఓకే.
రాజ్యసభలో యాభై మంది సంతకాలు చేయాలి. ఈ రెండు సభల్లో మెజారిటీ ఉండాలి, స్పెషల్ మెజారిటీ ఉంటేనే ఈయన మీద చర్య తీసుకోవచ్చు. ఇప్పటి వరకు ఇండియన్ హిస్టరీలో ఒకరు రామస్వామి మీద చర్య తీసుకోవాలనుకున్నారు నైంటీస్లో, అది చేయలేదు. ఇప్పటి వరకు ఏ జడ్జి మీద కూడా పార్లమెంట్లో ఇంపీచ్మెంట్ మోషన్ అనేది పెట్టి